టెండర్ స్థాయిలో ఉన్న వాటిని వీలైనంత వరకు కంప్లీట్ చేస్తూ ఈ ప్రభుత్వం అన్నిటిలోకి వ్యవసాయానికి ఎంత టాప్ ప్రయారిటీ ఇచ్చిందో, యువతకి ఎంత ప్రాధాన్యత ఇచ్చిందో అదే పద్ధతిలో పేదవాడి చిరకాల కోరిక, చిరు ఆశ ఒక గూడు, అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని మా అందరినీ దీవించిన పేదవాళ్ల కోసం మొదటి విడతగా ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, మా కేబినెట్ సహచరులు, మిగతా ఎమ్మెల్యేలు, ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేల సూచనలు కూడా తీసుకొని ప్రతి నియోజకవర్గానికి తక్కువలో తక్కువ మొదటి విడత మూడు వేల ఐదు వందలు ఇల్లిస్తూ ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఇస్తూ అది నాలుగు విడతలతో ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టి తక్కువలో తక్కువ కనీసం నాలుగు వందల చదరపు అడుగుల్లో ఒక టాయిలెట్, ఒక కిచెన్తో ఇల్లు ఏర్పాటు సొంతము కట్టుకునే వారు సొంతం కట్టుకునే కార్యక్రమానికి ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రజాపాలనలో లక్షలాది అప్లికేషన్లు వచ్చాయి. ఈ లక్షలాది అప్లికేషన్లో జెన్యూనిటీ, ఎవరు పేదవాళ్ళు, పేదవాళ్లలో బహు పేదవాళ్ళు ఎవరు, వికలాంగులు ఎవరు, ఈ వికలాంగుల్లో నిజంగా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు ఎవరు, వితంతువులు ఎవరు, ఈ వితంతువుల్లో పేదవాళ్ళు ఎవరు, ఇలా ఐడెంటిఫై చేయటంతో పాటు విడతల వారిగా ఇచ్చే ఈ కార్యక్రమానికి ఇది నిరంతరము ఈ రాబోయే నాలుగు సంవత్సరాలే కాదు, మళ్లీ ప్రజల దీవెనలతో వచ్చే తర్వాత ఐదు సంవత్సరాలు కూడా ఇది నిరంతరము కార్యక్రమాన్ని చేపట్టాలని ఈరోజు శ్రీకారం చుట్టిన దాంట్లో భాగంగా.